లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
telugu వారి number one choice Telugu matrimony.
మెదక్ జిల్లా వాసులను చిరుతపులుల భయం వెంటాడుతోంది. నిత్యం ఎక్కడో చోట పశువులపై దాడులు చేస్తూ హడలెత్తిస్తున్నాయి. అటవీ అధికారులు బోను పెట్టినా వాటిలో పడకుండా జనావాసాల్లోకి వస్తున్నాయి. దీంతో ఇళ్ల నుంచి బయటకు రావాలంటే భయపడుతున్నారు. అసలు చిరుతపులులు అడవి నుంచి బయటకు ఎందుకు వస్తున్నాయి?
మెదక్ జిల్లా వాసులను నెల రోజులుగా చిరుతపులులు దడ పుట్టిస్తున్నాయి. అటవీ ప్రాంత శివార్లలోని తండాల్లో ఉన్న పశువులపై రాత్రివేళల్లో ఎక్కువగా చిరుతలు దాడులు చేస్తున్నాయి. నెల క్రితం రామాయంపేట శివారులో పశువులపై దాడి చేసింది ఓ చిరుత. కొన్ని రోజుల క్రితం పెద్దశంకరంపేటలో మరో చిరుత ఓ లేగదూడను చంపేసింది. మెదక్, హవేలీ ఘనపూర్ మండలాల్లోని బ్యాధోల్, సుల్తాన్పూర్, తిమ్మాయిపల్లి గ్రామాల్లో మరో చిరుత తిరుగుతోంది. పలు ప్రాంతాల్లో చిరుతల సంచారంతో పశువుల్ని రక్షించుకోవడానికి రైతులు తంటాలు పడుతున్నారు. పశువుల పాకల చుట్టూ ఇనుప జాలీలను ఏర్పాటు చేసుకుంటున్నారు. మరికొందరు రైతులు ముందు జాగ్రత్త చర్యగా తమ పశువులను రాత్రివేళ బావుల వద్ద ఉంచకుండా ఇళ్ల వద్దకు తీసుకెడుతున్నారు. మెదక్ జిల్లా అటవీ ప్రాంతం అటు కామారెడ్డి జిల్లాకి కూడా విస్తరించి ఉంది. రెండు జిల్లాల సరిహద్దుల్లో తిరుగుతూ చిరుతలు ప్రమాదాల బారిన పడ్డ ఘటనలు ఉన్నాయి. జనవరిలో నార్సింగ్ వద్ద నేషనల్ హైవేపై వాహనం ఢీకొట్టడంతో ఓ చిరుత చనిపోయింది. ఎండాకాలంలో నీరు, ఆహారాన్ని వెతుక్కుంటూ అటవీ ప్రాంతం దాటి జనావాసాల్లోకి వస్తున్నాయి చిరుతలు. ఇతర జంతువులు కూడా గ్రామాలు, తండాల్లోకి వస్తున్నాయి. వన్యప్రాణులకు తాగునీటి కోసం అటవీ ప్రాంతంలో చిన్న చిన్న కుంటలు, చెక్ డ్యాంలు నిర్మించారు. కానీ వాటిలో నీరు నింపకపోవడంతో చిరుతలు, వన్యప్రాణులు గ్రామాల్లోకి వస్తూ ప్రమాదాల బారిన పడుతున్నాయి. చిరుతల సంచారంతో అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు, బోన్లు పెట్టారు. అయినా చిరుతలను బంధించలేకపోయారు. ఈ నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని రైతులకు సూచించారు అటవీ అధికారులు. పశువులను వ్యవసాయ క్షేత్రాల వద్ద ఉంచొద్దని చెబుతున్నారు. పొలాలకు ఒంటరిగా కాకుండా కర్రలు పట్టుకుని గుంపులుగా వెళ్లాలని సూచించారు. మొత్తంగా చూస్తే పశువులపై చిరుతల దాడులు మెదక్ జిల్లా వాసులను కలవరపరుస్తున్నాయి.